రాయదుర్గం పట్టణంలో AP 21 BF 6473 బుల్లెట్ బైక్ చోరీకి గురైంది. పట్టణంలోని కూరగాయల మార్కెట్ సమీపంలో సోమవారం అర్ధరాత్రి ఇంటిముందు పార్కింగ్ చేయగా ఉదయం లేచి చూసేసరికి బైక్ కనిపించలేదు. దగ్గరలోని సీసీ ఫుటేజ్ చూడగా ఒక వ్యక్తి ఆ బైక్ను తోసుకుంటూ తీసుకెళ్లిన దృశ్యాలు రికార్డయ్యాయి. దీంతో బాధితుడు విజయ్ పోలీసులను ఆశ్రయించాడు. రాతపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
వెనక్కి నొక్కు. ఫేస్ కనబడుతుందా? ఫేస్.
లేదు, ఇట్లా వేసుకున్నాడు.
మన చేతిలో కూడా ఏదో అట్లా ఇట్లా అని. ఆగదు అని చెప్తాడే చూడు.
అన్నయ్య, నీకంటే నీ కొడుకు పెద్ద తిరుగుబోతులా ఉన్నాడే.
ఇంట్లో పోయినాడు వాడు.
బుల్లెట్ శబ్దం అవుతుంది.
ఆ,
అబ్బా,
దొబ్బుగా పోతున్నా చూడప్ప నిదానంగా చూసావా?
శబ్దమవుతుంది అని.
ఆగ ఆగ.
వాడే ఇట్లా పోయినోడే
ఆ,
ఆ స్టార్ట్ చేస్తాడేమో.
ఇదే ఆ అమ్మరాజు ఫోన్లో చెప్పిన లొకేషన్.
లే, ఆన్ చేసేవాడు బండి.
ఆ, ఆ.
ఇక్కడ రాలేదనుకుంటా. సరే అయితే వెయిట్ చేద్దాం. వాడు రాగానే పట్టుకుని థర్డ్ డిగ్రీ అంటే.
ఆడ శబ్దం వస్తుందని ముందరకు వచ్చి స్టార్ట్.
నూకొని వచ్చి ఆహా.
నీదే చెప్తే ఆ నంబర్ ప్లేట్ కనిపించి అప్పుడే ఎట్లా యాదిక్కు పోతాడు చూస్తాముండు.
లెఫ్టేలే, లెఫ్టే, మార్కెట్ పక్క కదా.
అన్నయ్య, నీకంటే నీ కొడుకు పెద్ద తిరుగుబోతులా ఉన్నాడే.
ఇంట్లో పోయినాడు వాడు.
బుల్లెట్ శబ్దం అవుతుంది.
ఆ,
అబ్బా,
దొబ్బుగా పోతున్నా చూడప్ప నిదానంగా చూసావా?
శబ్దమవుతుంది అని.
ఆగ ఆగ.
వాడే ఇట్లా పోయినోడే
ఆ,
ఆ స్టార్ట్ చేస్తాడేమో.
ఇదే ఆ అమ్మరాజు ఫోన్లో చెప్పిన లొకేషన్.
లే, ఆన్ చేసేవాడు బండి.
ఆ, ఆ.
ఇక్కడ రాలేదనుకుంటా. సరే అయితే వెయిట్ చేద్దాం. వాడు రాగానే పట్టుకుని థర్డ్ డిగ్రీ అంటే.
ఆడ శబ్దం వస్తుందని ముందరకు వచ్చి స్టార్ట్.
నూకొని వచ్చి ఆహా.
నీదే చెప్తే ఆ నంబర్ ప్లేట్ కనిపించి అప్పుడే ఎట్లా యాదిక్కు పోతాడు చూస్తాముండు.
లెఫ్టేలే, లెఫ్టే, మార్కెట్ పక్క కదా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.